రేపే somavaram. Repu somavaram రోజు ఒకే ఒక్క గ్లాసు nititho ఈ పరిహారం చేయండి. రాత్రికి రాత్రే మీ దశ మారిపోతుంది. అంతేకాదు, రాత్రికి రాత్రే ధనవంతులుగా మారుతారు. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు somavaram. Repu somavaram రోజున మర్చిపోకుండా కేవలం ఒక గ్లాసు nititho ఈ పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా మన కష్టాలు తీరిపోతాయి. మన దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది.
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512.
కలిసి వస్తుంది. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజున చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన కష్టాలను తొలగిస్తాయి. somavaram రోజున ఎలాంటి పరిహారం చేసినా సరే ముఖ్యంగా పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు. somavaram అంటే చాలా పవిత్రమైనటువంటిది. somavaram రోజున మనం అంటే మనకి ఏదైనా అప్పుల సమస్యలు, ఆర్థికంగా సమస్యలు ఉంటే వాటిని తొలగించుకోవాలి అన్నా somavaram రోజున పరిహారాలు చేయాలి. somavaram రోజున పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తీరిపోతాయి. దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మనకు జీవితంలో ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఇక somavaram రోజున మనం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగించుకోవచ్చు. అంటే somavaram రోజున పరిహారాలను చేసి. somavaram పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. somavaram రోజున ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు జపిస్తే సరిపోతుంది. ఇక పరమేశ్వరుడు అంటే ముక్కంటి ఈశ్వరుడు. ఇక శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటూ ఉంటారు పెద్దలు. అలా మనకు పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే చాలు, మన జీవితంలో కష్టాలు ఉండవు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అన్నా, ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడపాలి అన్నా, మనం ఖచ్చితంగా జీవితంలో ఒక మంచి పొజిషన్లో ఉండాలి అన్నా తప్పకుండా మర్చిపోకుండా కొన్ని అంటే దిష్టి దోషాలు అనేవి తొలగిపోవాలి. అవి మన కంటికి ఎప్పుడూ కూడా కనిపించవు. ఈ దృష్టి దోషాలు అనేవి కంటికి కనిపించవు, కానీ చాలా సమస్యలను తెచ్చిపెడతాయి. మన కంటికి కనిపించకుండానే మన చుట్టూ ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి.
వాటి నుండి ముందు విముక్తిని పొందాలి. అయితే ఈ యొక్క నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అలానే కొంతమంది జీవితంలో ఎదుగుతూ ఉంటే ఇరుగు పొరుగు వారు చూస్తూ అస్సలు కూడా అంటే వారికి నచ్చదు. ఒకరు ఎదుగుతున్నారు అంటే కొంతమందికి నచ్చదు, అందరికీ అని కాదు, కొంతమందికి నచ్చదు. అందువల్ల వారు దృష్టిని పెడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా వారి యొక్క చెడు ఏడుపు అనేది ఏడుస్తూ ఉంటారు. వీరిపైన వీరు ఎదుగుతున్నారు, బాగున్నారు, బాగుపడుతున్నారు అని ఎప్పుడూ ఇలానే ఏడుస్తూ ఉంటారు. అది మనకు ఒక పెద్ద దృష్టిగా తగులుతుంది. ఆ దృష్టి దోషం వల్ల మనం జీవితంలో ఏదీ కూడా సాధించలేము. అంతేకాదు మన జీవితంలో అనేక రకాల కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ కష్టాలు అనేవి అంటే చాలామందికి కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మరికొంతమందికి మాత్రం కష్టాలు వచ్చి అంత సులువుగా వెళ్ళవు. ఆ కష్టాలు జీవితంలో ఒక భాగంగా ఉండిపోతాయి. కనుక ఇలా జీవితంలో ఎప్పటికీ కష్టాలు అనేవి ఉండిపోతూ ఉంటాయి. కనుక వాటి నుండి మనం విముక్తిని పొందాలి. మనం ఒకవేళ నరదృష్టి తగిలినా, నరదృష్టి సోకినా కూడా మనం జీవితంలో ఏది చేయలేము. ఏది అయినా చెయ్యాలి అన్నా మనకు కలిసి రాదు. ఒకవేళ చేసినా కలిసి రాదు. చెయ్యాలి అంటే చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ఉండదు. ఇలా ఖచ్చితంగా ఏదో ఒక రకంగా సమస్య అనేది వెంటాడుతుంది. మనం జీవితంలో ఏది చేసినా సరే అసలు కలిసి రానే రాదు. ఇలా మనం ఏదైనా చేయాలి అన్నా వెనకబడిపోతూ ఉంటుంది. ఇలాంటి ప్రతి సమస్యను తొలగించుకోవాలి అన్నా రేపు సోమవారం రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. నీరు అనేది పంచభూతాలలో ఒకటి. నీరు చాలా పవిత్రమైనటువంటిది. నీటితో చేసే ఏ పరిహారమైనా సరే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు పంచభూతాలు ఉంటాయి. ఆ పంచభూతాలలో ఒకటి నీరు. నీరు అనేది దృష్టి దోషాన్ని కూడా అతి సులువుగా తొలగిస్తుంది. నీటితో చేసేటటువంటి ఏ పరిహారమైనా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నీరు అత్యంత శక్తివంతమైనటువంటిది. నీరు చాలా పవిత్రమైనటువంటిది. నీటికి ఎలాంటి దోషం కూడా ఉండదు. కనుక నీటితో ఈ పరిహారాన్ని చేస్తే సరిపోతుంది. ముఖ్యంగా ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. రాత్రి సమయంలో చేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. రాత్రి సమయంలోనే ఈ పరిహారం చేయాలి. రాత్రి సమయంలో చేస్తే మాత్రం మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక నీటితో చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలానే మరి ఈ నీటితో ఎలాంటి పరిహారం చేయాలి? ఈ పరిహారం వల్ల మంచి ఫలితం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో గౌరవ మర్యాద పెరుగుతుంది. కుటుంబంలో మనకు అన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబంలో మనకు మద్దతు లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి సమస్య తొలగిపోతుంది. అంతేకాదు దాంపత్య జీవితంలో ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. ఇక డబ్బు అనేది చేతిలో నిలవక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో డబ్బు అనేది నిలవట్లేదు అని బాధపడుతూ ఉంటారు.
చేతిలో డబ్బు నిలవకపోతే కూడా మనం జీవితంలో ఎదగలేము. అంతేకాదు, చేతిలో డబ్బు అనేది నిలవకపోతే మనకు అనేక రకాలుగా కష్టాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇలా చేతిలో డబ్బు అనేది నిలవకపోయినా, అలానే మనకు కుటుంబంలో రకరకాల సమస్యలు ఏర్పడినా ఇవన్నీ కూడా తొలగించుకోవటం కోసం ఈ పరిహారాన్ని చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క అంటే చాలా సింపుల్ పరిహారం అనేది సులువైనటువంటిదే, కానీ దీనికి ఫలితం మాత్రం అతి గొప్పగా ఉంటుంది. అయితే ఈ పరిహారం అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే గనక ముందుగా సోమవారం రోజున ఈ పరిహారాన్ని చేయాలి. సోమవారం ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఖచ్చితంగా తలార స్నానం చేసి పరమేశ్వరుని ముందు ఒక దీపాన్ని వెలిగించాలి. ఉంటే ఒక బిల్వదళాన్ని తప్పకుండా శివలింగం పైన అంటే పెట్టాలి. ఎందుకంటే బిల్వదళం అనేది పరమేశ్వరుడికి ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. అలానే పరమేశ్వరుడికి అభిషేకం అన్నా కూడా అంతే ప్రీతికరం. పరమేశ్వరుణ్ణి అభిషేకించినా కూడా మన సమస్యలు తొలగిపోతాయి. పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషం అనేది ఉంటుంది. కష్టాలు, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. అయితే ఇలా మనం పరమేశ్వరుణ్ణి పూజించి తర్వాత రాత్రి పడుకునే ముందు ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారం కోసం ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో నిండుగా నీటిని పోయండి. ఇక ఈ పరిహారాన్ని ఖచ్చితంగా నమ్మకంతో చేయండి, అప్పుడే ఫలితం ఉంటుంది. చాలామంది పరిహారమే కదా ఫలితం అంటే పరిహారానికే కదా ఏ నీరు వాడితే ఏమిటి అనుకుంటారు. అలా కాకుండా నమ్మకంతో మీకు మంచి జరుగుతుంది. మీ చుట్టూ మీకు చెడును చేసే కొన్ని రకాల దుష్ట శక్తులు తొలగిపోతాయి. ఖచ్చితంగా మీకు దైవానుగ్రహం లభిస్తుంది అనేటటువంటి ఒక నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకోండి. ఆ నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరానికి చెడుని లాగేసే శక్తి ఉంటుంది, మంచిని పెంచే శక్తి కూడా ఉంటుంది. పచ్చకర్పూరంలో మంచి సువాసన ఉంటుంది. దానివల్ల మన చుట్టూ ఉండే నెగిటివిటీ తొలగిపోయి ప్రశాంతమైన నిద్ర కూడా వస్తుంది. నిద్రలేమి సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక ఇంత పాజిటివిటీని కలిగింపజేసే పచ్చ కర్పూరాన్ని నీటిలో వేయటం వల్ల ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది రూమ్ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇక నీటిలో పచ్చ కర్పూరాన్ని వేసి ఆ నీటిని పడుకునే ముందు మన బెడ్ కింద పెట్టి పడుకోవాలి. ఇలా రేపు సోమవారం రోజున రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇలా ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. దరిద్ర బాధలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు somavaram రోజున ఈ యొక్క పరిహారాన్ని చేయండి. రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయండి. ఇక ఈ పరిహారం చేశాక మీరు పొరపాటున కూడా అంటే నిద్ర లేవటం, అటు ఇటు తిరగటం వంటివి చేయకూడదు. ఇక ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, Repu somavaram రోజున రాత్రి పడుకునే ముందు ఒక్క గ్లాసు nititho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.